నేను మీ Vivek Chandra, astro numerologist, advanced fourteen dimensions, phrenologist and signatureologist. So friends, personal month two వాళ్ళకి ఏప్రిల్ నెల ఎలా ఉండబోతుంది అనేటువంటి ప్రిడిక్షన్కి సంబంధించినటువంటి వీడియో ఇది. సో ఈ ఏప్రిల్ నెలలో మనం మీకు సంబంధించినటువంటి లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది, లేదంటే ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉండబోతుంది, స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది, మీకు సంబంధించినటువంటి ఆధ్యాత్మికంగా ఏ విధంగా ఉంటుంది, వీటన్నిటి విషయాల గురించి తప్పకుండా చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో మాత్రం చివరి వరకు తప్పకుండా చూడండి, పది మందికి ఈ వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు ఒక విషయం ఏంటంటే, అసలు మీరు ఏ ఊరు నుంచి ఈ వీడియో చూస్తున్నారు అనేటువంటిది కింద కామెంట్లో తెలియజేయండి. సో చాలా మందికి తెలియని ఊళ్ళు చాలా ఉండొచ్చు. సో ఈ విధంగా కూడా మనకి మన దగ్గర ఎన్ని ఊళ్ళు ఉన్నాయి అనేటువంటిది, వారి ఊరి పేర్లు అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఏప్రిల్ నెలలో కనుక చూసుకుంటే మనం పర్సనల్ మంత్ టూ ఉన్న వారికి సున్నితమైనటువంటి భావోద్వేగాలు, సహనంతో ముందుకు సాగేటువంటి సమయం అండి ఇది. ఎందుకంటే ఇది ఏదైతే మనకి మీ ఏప్రిల్ మంత్ ఉందో మానసికంగా మీరు స్ట్రాంగ్గా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు ఈ రిలేషన్షిప్స్ ఏవైతే ఉంటాయో ఈ రిలేషన్షిప్స్లో స్పష్టతని, నమ్మకాన్ని పెంచుకోవాలండి. ఎందుకంటే మానసికంగా మీరు ఇబ్బంది పడేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో ఆ ఇబ్బంది పడేటువంటి విషయాలు అనేటువంటివి ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంటుందండి. అలానే చిన్న చిన్న అపోహలు, అర్థం పర్థం లేని వాటికి అనవసరంగా మీరు గొడవలు పడటం కానివ్వండి, లేదంటే చిన్న చిన్న విషయాలకి గందరగోళం ఏర్పడటం కానీ జరిగేటువంటి అవకాశం ఉంటుందండి. ఇక ఫ్యామిలీ లైఫ్ కనుక చూసుకుంటే ఫ్యామిలీ లైఫ్లో కొంత సహనంతో వ్యవహరించండి. ఎందుకంటే చిన్న చిన్న విషయాలు పెద్ద పెద్ద సమస్యలుగా మారి, అంటే మనం అంటాం కదండి, చిన్న విషయాన్ని పెనుభూతంలాగా చేస్తున్నారంటారు చూసారా, ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే ఎదుటి వాళ్ళని నిందించేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో ఆ విషయాల్లో చాలా దూరంగా ఉండండి. మీ విషయం ఏదో మీ విషయం సైలెంట్గా చూసుకొని పక్కకి వెళ్ళండి. అనవసరమైనటువంటి విషయాల్లో వేలు పెట్టి ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయకండి. ఇక ఎవరైతే ఇప్పటి వరకు కూడా అంటే ఓన్గా అంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ వాళ్ళది అనుకుంటూ ఏకాంతంగా ఉన్నారో వాళ్ళకు కూడా కొత్త పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందండి. అలానే పాత సంబంధాలు ఏవైతే ఉంటాయో ఆ పాత సంబంధాలు కూడా తిరిగి ఏర్పడేటటువంటి అవసరం అవకాశాలు ఏర్పడతాయి. అంటే ఎప్పటి నుంచో గొడవలు పడి దూరంగా ఉన్నటువంటి పరిచయాలు ఏవైతే ఉంటాయో ఆ పరిచయాలు అనేటువంటివి ఇప్పుడు మంచి సంబంధాలు ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుందండి. అలానే మీ మనసులో ఉన్నటువంటి ఆందోళన ఏవైతే ఉన్నాయో ఆ ఆందోళన మొత్తాన్ని కూడా ఆధ్యాత్మిక పరంగా తీసుకెళ్ళటం ద్వారా ఆ భావోద్వేగాల్ని, ఆందోళన కూడా మీరు మొత్తం కూడా పోగొట్టుకునేటువంటి, ఇక మీకు సంబంధించినటువంటి మనసు అనేటువంటిది ప్రశాంతంగా ఉండాలి, మన భావోద్వేగాలు ఏవైతే ఉంటాయో అవి కంట్రోల్ ఉండాలనుకుంటే కనుక ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాన్ని పఠించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది చూసుకుంటే, ముందుగా చూసుకుంటే జాబ్ హోల్డర్స్ అందరికి కూడా ఈ నెలలో మీరు చాలా సహనంతో పనిచేయాలండి. అలానే చాలా క్రమశిక్షణతో పనిచేయాల్సినటువంటి అవసరం వస్తుందండి. మీరు ఎవరైతే మీ కొలీగ్స్ ఉంటారో మీ కొలీగ్స్తో అనవసరమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే మనం ఏదో ఇప్పుడేదో మనకి అవకాశం వచ్చింది కదా అని ఎదుటి వాళ్ళ మీద ఎగిరామనుకోండి, వాళ్ళతో అవసరం మనకి ఫ్యూచర్లో ఏర్పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. సో కొంతమందికి పదోన్నతులు ఏవైతే ఉన్నాయో ప్రమోషన్స్ ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుందండి. కాకపోతే ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు జాగ్రత్తగా ఆలోచించేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ప్రిడిక్షన్స్ ఏవైతే ఉంటాయో ఇవి జనరల్ ప్రిడిక్షన్స్ అండి. యాక్చువల్గా మనకున్నటువంటి నెగిటివ్స్ ఏవైతే ఉంటాయో ఆ నెగిటివ్స్ అన్నీ కూడా మన నేమ్ అనేటువంటిది మన డేట్ ఆఫ్ బర్త్లకి, మన జన్మజాతకాలకి, అలానే మన సిగ్నేచర్ అనేటువంటిది మన ప్రొఫెషన్కి, మన జన్మజాతకాలకి, మన డేట్ ఆఫ్ బర్త్లకి అనుగుణంగా ఉన్నప్పుడు ఈ నెగిటివ్ యొక్క ఇంపాక్ట్ అనేటువంటిది తగ్గుతుందండి. పాజిటివిటీ అనేటువంటిది జీవితంలోకి వచ్చేటువంటి అవకాశాలు పెరుగుతాయండి. సో ఫ్రెండ్స్, కాబట్టి ఎవరైనా సరే అడ్వాన్స్డ్ న్యూమరాలజీ మెథడ్స్లో నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, లేదంటే మీ డేట్ ఆఫ్ బర్త్కి మీరు చేసేటువంటి ప్రొఫెషన్కి అనుగుణంగా సిగ్నేచర్ ప్యాటర్న్ కావాలనుకున్నా సరే, లేదంటే ఆస్ట్రో మొబైల్ నెంబర్ కావాలనుకున్నా సరే, స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి మార్నింగ్ పది గంటల నుంచి ఈవినింగ్ నాలుగు గంటల మధ్యలో కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అలానే కొత్త కొత్త ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో కొత్త ప్రాజెక్టులు అనేటువంటివి మీ పైన ఒత్తిడిని పెంచేటువంటి అవకాశం కనిపిస్తుందండి. కాబట్టి దీనికి అనుగుణంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇక బిజినెస్ పరంగా బిజినెస్ మ్యాన్ కనుక చూసుకుంటే ఈ నెల ఏదైతే ఉందో ఈ నెల కొత్త పెట్టుబడులు పెట్టడం అనేటువంటి ఆలోచనని కొద్దిగా మీరు ఉపసంహరించుకోవడం కానివ్వండి, లేదంటే పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిదండి. ఎందుకంటే కొత్త ఒప్పందాలు కుదుర్చుకునే ముందు విపరీతంగా ఒకసారి ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ వ్యాపార భాగస్వాములతో కానివ్వండి, ఈ భాగస్వామ్య వ్యాపారాల్లో కానివ్వండి, మానసికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఏవైతే ఉన్నాయో ఆ అవకాశాలు కనిపిస్తున్నాయండి. కాబట్టి జస్ట్ కొత్త పెట్టుబడులు కానివ్వండి, లేదంటే ఒకరికి ఎదుటి వాళ్ళకి బిజినెస్ పరంగా డబ్బులు లాంటివి ఇచ్చేటప్పుడు దయచేసి ఈ ఒక్క వన్ మంత్ పోస్ట్ పోన్ చేసుకోవడం కానివ్వండి, ఒకటికి పది సార్లు ఒక పది మందితో ఆలోచించుకొని చేయటం అనేటువంటిది మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంటుందండి. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో మీకున్నటువంటి జీవితం అనేటువంటిది మెరుగుపరుచుకోవడానికి ప్రతిరోజు కూడా మీరు ఆ గణేశుని యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం కానివ్వండి, ప్రతిరోజు కూడా గణపతికి గరిక అనేటువంటిది ఇవ్వటం చాలా శ్రేయస్కరంగా ఉంటుందండి. లేదంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో శివునికి అభిషేకం, నీళ్లతో అభిషేకం చాలండి. శివుడు భోళాశంకరుడు. ఏదైనా సరే చిన్న మీరు గరిక ముక్కు ఇచ్చినా సరే భక్తితో ఆయన దాన్నే మహాప్రసాదంగా భావించి తీసుకునేటువంటి గొప్ప భోళాశంకరుడు ఆయన. కాబట్టి మీకు తోచింది ఆ భగవంతునికి సమర్పించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఆర్థిక పరిస్థితి పరంగా చూసుకుంటే మనం ఆదాయం అనేటువంటి స్థిరంగా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే ముఖ్యమైనటువంటి ఈ వ్యయాలు, ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిల్ని కొంచెం నియంత్రణ అంటే కంట్రోల్లో పెట్టుకొని పోస్ట్పోన్ చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే కొత్త ఒకవేళ మీరు కొత్తగా ఖచ్చితంగా పెట్టుబడి పెట్టాల్సిందే అనేటువంటి సిచ్యువేషన్ కనుక మీకు వస్తే కనుక దయచేసి ఏప్రిల్ మంత్ ఎండింగ్ వరకు కొంచెం మీరు వెయిట్ చేయగలిగితే చాలా బాగుంటుందండి, నా సలహా అది. ఇక ఏవైతే ఫైనాన్షియల్ ప్లానింగ్స్ అలానే ఏవైతే మీరు సేవింగ్స్ ఉంటాయో వాటిల్లో పర్ఫెక్ట్ వాటిల్లో ఎంచుకొని దాని పరంగా మీరు సేవింగ్స్ అనేటువంటిది చేయటం మంచిదండి. ఇక ఆదాయ పరంగా చూసుకుంటే కొత్త మార్గాలు అనేటువంటి అంటే పెట్టుబడులకు సంబంధించిన కొత్త మార్గాలు, లేదంటే ఒక రూపాయి సంపాదించుకునేటువంటి కొత్త కొత్త మార్గాలు అనేటువంటిది కనిపించేటువంటి అవకాశం కనిపిస్తుందండి. కాకపోతే నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి పది సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిదండి. పర్సనల్ మంత్ టూ వాళ్ళు ఈ మంత్. సో ఇక మీకు సంబంధించినటువంటి ఫైనాన్షియల్గా మీరు స్థిరపడాలన్నా లేదంటే ఫైనాన్షియల్గా బాగుండాలన్నా సరే మహాలక్ష్మి అష్టకం అనేటువంటిది మనకు దొరుకుతుందండి. మహాలక్ష్మి అష్టకం అనేటువంటి దాన్ని ఈ మంత్ ఏప్రిల్ మంత్ మీరు పారాయణ చేస్తే చాలా బాగుంటుందండి. సో ఏప్రిల్ మంత్ ఇక స్టూడెంట్స్ కనుక చూసుకుంటే ఏప్రిల్ మంత్ ప్రత్యేకంగా చూసుకుంటేనండి పర్సనల్ మంత్ టూ వాళ్ళకి ఆత్మవిశ్వాసంతో ముందలకి వెళ్ళవలసినటువంటి సమయం అండి ఇది. ఎందుకంటే కొత్త కొత్త విషయాలు అనేటువంటివి నేర్చుకోవడానికి చాలా మంచి సమయం అండి ఇది. ఎవరైతే విద్యార్థులు పరీక్షలకు సిద్ధమవుతున్నారో వాళ్ళు మరింత ఏకాగ్రతతో చదవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా మ్యాథ్స్, సైన్సు ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళు మెరుగైనటువంటి ఫలితాలు పొందాలంటే కనుక కొంచెం ఎక్కువగా కష్టపడవలసినటువంటి అవకాశం అవసరమైతే ఉంటుంది. సో ఇంటర్వ్యూలు లేదా పోటీ పరీక్షలు రాసినటువంటి వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఉన్నాయండి. మొత్తం మీద విద్యార్థులకు బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం ఇది ఎగ్జామ్స్ టైం కాబట్టి మానసికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఆ మానసికంగా ఇబ్బంది పడకుండా విద్యార్థులందరూ కూడా సరస్వతి ప్రార్థన అనేటువంటిది ప్రతిరోజు కూడా చేయటం అనేటువంటిది మీరు అలవాటు చేసుకోండి. ఇక ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే ఈ నెలలో మానసికమైనటువంటి ప్రశాంతత కోసం ఆధ్యాత్మికంగా ఉండేటువంటి ఎన్ని సాధనలు ఉంటాయో అన్ని సాధనలు ఏదో ఒక సాధన అనేటువంటిది మీరు చేయటం అనేటువంటిది ప్రారంభించండి. ఎందుకంటే మంత్ర సాధన కానివ్వండి, తంత్ర సాధన కానివ్వండి, లేదంటే ప్రతిరోజు గుడికి వెళ్ళటం కానివ్వండి, ఆధ్యాత్మికంగా ఏదైనా సరే మీరు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ధ్యానం కానివ్వండి, ప్రాణాయామం కానివ్వండి, ఇటువంటివి చేయటం వల్ల మానసికమైనటువంటి స్థిరత్వం అనేటువంటిది మీరు పొందేటువంటి అవకాశం ఉందండి. శుక్రవారం ఖచ్చితంగా లక్ష్మీదేవికి పూజ చేయడం అనేటువంటి చాలా పాజిటివ్గా ఉంటుంది. గురువారం రోజు ఎవరైనా సరే గురువు ఎవరైతే ఉంటారంటే మీరు దత్తాత్రేయుల వారికి కానివ్వండి, లేదంటే సాయిబాబా కానివ్వండి, ఎవరినైనా సరే గురు పరంపరగా ఎవరైతే మీరు అనుకుంటారో ఆ గురువులకి పూజ చేయడం కానివ్వండి, లేదంటే మీకు విద్య నేర్పించినటువంటి గురువు ఎవరైతే మీరు అత్యద్భుతమైనటువంటి గొప్ప గురువుగా మీరు భావిస్తారో ఆ గురువు యొక్క దర్శనం అనేటువంటిది చేసుకోవటం కానివ్వండి చాలా మంచిగా ఉంటుందండి. సో మీరు ఆధ్యాత్మికంగా బాగుండాలి, మీ కుటుంబం మొత్తం ఈ ఏప్రిల్ మంత్ అంతా బాగుండాలనుకుంటే కనుక ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు పఠించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక మనకి ఏప్రిల్ మంత్ అనేటువంటిది పర్సనల్ మంత్ టూ వాళ్ళకి కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు ఏంటంటే, మీరు మీకున్నటువంటి రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ రిలేషన్స్లో ఫస్ట్ నమ్మకాన్ని పెంచుకోండి. ఆ రిలేషన్స్తో మీ యొక్క ఏదైతే బాండింగ్ ఉంటుందో ఆ బాండింగ్ స్ట్రాంగ్గా చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అలానే మీకున్నటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ ఖర్చుల్ని ఫస్ట్ ఆ ఖర్చుల్ని కంట్రోల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఉద్యోగం కానివ్వండి, వ్యాపార విషయాల్లో కనుక సహనంతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. శారీరకంగా, ఆరోగ్యంగా, మానసిక స్థితిలో మీరు ఉండాలి అంటే ఈ మంత్ అంతా ప్రశాంతంగా ఉండాలనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా ధ్యానం కానివ్వండి, ప్రాణాయామం కానివ్వండి, ఖచ్చితంగా కూడా మీరు చేయవలసినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా నచ్చి ఎలా ఉంది అనేటువంటి దాన్ని కింద కామెంట్లు తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. అలానే పర్సనల్ మంత్ టూ వాళ్ళు కనుక మీ మిత్రులు కానీ, స్నేహితులు కానీ, లేదంటే బంధువులు కానీ ఉంటే కనుక మన వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. అలానే చాలా జాగ్రత్త పడతారు. అలానే కింద కామెంట్లో మీ ఊరు పేరు ఏంటనేటువంటిది తెలియజేయడం మర్చిపోకండి. అలానే మన వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా నా మీద గౌరవంతో చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలండి. Thank you, thank you, thank you.